మనము కొవ్వొత్తులతో వెలిగించేటువంటి జ్యోతి వారి
అచలానంద ఆశ్రమం పీఠాధిపతుల వారు ఇంతవరకు
ఈ హేయమైన సిద్ధాంతం ఏదైతే ఉందో, ఈ హేయమైనటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, ఎవరైతే కూడా ముక్త కంఠంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతున్నాం.
సౌండ్ కొంచెం పెట్టమ్మా, సౌండ్ పెట్టు.
హరి ఓం ప్రణామ్. భారత్ మాతా కీ.
వారసత్వాన్ని మేము కాపాడుకుంటాం, ఈ ధర్మాన్ని నిలబెట్టుకుంటాం అని ముందుకు సాగుతున్నటువంటి ఉద్యోగ సంఘాల వారికి, హైందవ జేఏసీకి అందరికీ కూడా
యాత్రకు వెళ్ళినటువంటి సామాన్యుల పైన సామాన్యులను సైతం మీ మతం ఏమిటి అని అడిగి హిందువులను లక్ష్యంగా చేసుకొని చేసినటువంటి దాడిని, ఈ హేయమైనటువంటి చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కడప హిందూ జేఏసీ ఒక మహోన్నతమైనటువంటి
తీవ్రవాదానికి మతం లేదు అనేటువంటిది పిచ్చి మాట. ప్రతి చోట కూడా తీవ్రవాదానికి మతం ఉంది. బలైపోతున్న వాళ్ళకి హైందవం అనేటువంటి ఈ ధర్మానికి ప్రతినిధులే బలైపోతున్నారు. ఈ సత్యాన్ని గుర్తించాలి. ఈ రోజున మనం చూశాం, 3 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనలో బొట్టు తీసి తప్పించుకున్న భయము ఇతర మతాల వాళ్ళకి లేదు, అవసరం కూడా లేదు. మీరు ఎలా అయినా బ్రతకండి, మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి, మా ధర్మాన్ని మమ్మల్ని అనుసరించనివ్వండి, మమ్మల్ని హిందువులుగా మనుగడ సాగించనివ్వండి. ప్రపంచమంతా కూడా అధిక సంఖ్యాకులతో అల్పసంఖ్యాకులు ఇబ్బంది పడుతూ వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. మీలో మానవత్వం ఉంటే ఈ రోజు మానవ హననం.
బ్యానర్ కు ముందు పక్క ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి. అచలానంద ఆశ్రమం పీఠాధిపతుల వారు ఇంతవరకు విరజానంద స్వామి వారు చక్కని సందేశం ఇచ్చారు. దారి పొడవునా అంతరాయం కలగకూడదు, 4 లైన్లు మాత్రమే ఉండాలి. పోలీస్ శాఖ వారికి సహకరించండి. ప్రతి ఒక్కరూ కూడా సమన్వయం పాటించాలి. ఒకరికి ఒకరికి 1.5 అడుగు గ్యాప్ పెట్టుకొని నడవాలి.
అన్న గారికి మరియు వారి టీంకు స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతాకి, హిందువుల ఐక్యత, భారత్ మాతాకి, భారత్ మాతా చేయాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అన్న అందరు బ్యానర్ వెనక నడవాలి, ఇటు సైడ్ వాళ్ళు బ్యానర్ వెనక నడవాలి దయచేసి. అన్న ఇటు సైడ్ వాళ్ళు పవనన్న అక్కడే స్టాప్ చేయండి అన్న.
వందే ఖబర్దార్ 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 హిందూ ఉగ్రవాదం. వందే ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఒక 5 నిమిషాలు స్వామివారి సందేశం ఉంటుంది. లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్ తీసుకొని అక్కడే అవ్వండి. స్వామివారి సందేశం ఉంటుంది,
జిందాబాద్ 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 జిందాబాద్. వందే ఖబర్దార్ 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 హిందూ ఉగ్రవాదం.
సందేశం ఉంటుంది. తర్వాత యాత్ర ఈ ర్యాలీ మొత్తం
బాబు సెక్రటరీ సౌండ్ పెట్టు
అందరికీ హరి ఓం.
బాబు, కొంచెం సైడ్ ఇవ్వండి మా. స్వామీజీ, స్వామీజీ సెంటర్ దగ్గరకు వచ్చేంత వరకు కొంచెం సైడ్ ఇవ్వండి మా బాబు.
ఒక మహోన్నతమైన కార్యక్రమానికి విచ్చినటువంటి కానీ ఈరోజు ఒక తీవ్రమైనటువంటి భావజాలం ఈ సమాజాన్ని, ఈ ప్రపంచాన్ని పట్టి పీడిస్తూ ఉంది.
వస్తారు సైడ్ సైడ్ మా బ్యాన్
ఆ తీవ్రమైనటువంటి భావజాలం ఏంటంటే ప్రపంచమంతా మా చట్టమే ఉండాలి అనేటువంటి ఒక మతం ద్వారా అయినా సరే ఆ భగవంతుడు ఆరాధించాలి. అలాంటిది లేదు లేదు లేదు, నువ్వు కల్మా చదివితేనే నువ్వు భగవంతుడిని చూసినట్టు, నువ్వు కల్మా చదవకపోతే కాఫీర్ అని చెప్పేసి తుపాకులతోటి కానాచరించారు. మీరు ఆలోచించండి, మీ ముత్తాతలకు ముత్తాతలు కొన్ని తరతరాలుగా ఈ భరత జాతి మీద హైందవ ధర్మాన్ని.
ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం, ముస్లిం ఉగ్రవాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ. సౌండ్ సిస్టమ్ స్లోగా బాలే, సౌండ్ సిస్టమ్ స్లోగా బాలే.
వందే ఖబర్దార్ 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 ఖబర్దార్.
హిందూ బంధు వర్ధిల్లాలి.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా. పల్లెల నుండి చాలా మంది వచ్చారు, గ్రామాల నుండి కూడా వచ్చారు. స్లోగా పోవాలి. బోలో భారత్ మాతా కీ. కావాలా సౌండ్ సిస్టమ్ కొంచెం హరీష్.
కుడివైపు వచ్చేసేయండి దయచేసి. అమ్మాయి ఇక్కడ క్యాండిల్స్ అప్పుడే వెలిగించారు, కుడివైపు వచ్చేసేయండి అందరూ. క్యాండిల్స్ ఇటువైపు కూడా ఇస్తారు. సోదరి సోదరులారా, దయచేసి మీ సెల్ ఫోన్స్ లో కాన్సన్ట్రేట్ చేసుకున్న వాళ్ళంతా కుడివైపు రావాల్సిందిగా కోరుతున్నాను. బాబు ఇక్కడ అమ్మాయి కుడివైపు వచ్చేయమ్మా. బాబు ఇక్కడ బాబా అమ్మ కాలేజీ కొంచెం అందరికీ కోఆపరేట్ చేయండి.
స్వామివారి యొక్క
ఈ తీవ్రవాదం ఎలక బొక్కల్లో ఎక్కడ దాక్కున్నా ఈడ్చి ఈడ్చి
అందరూ స్వామి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క్యాండిల్స్ పట్టుకున్న వాళ్ళంతా కాస్త ముందుకు వచ్చేసేయండి. స్వామివారి అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, పెద్ద జెండా పట్టుకోండి, ఇక్కడ ముందుకు వచ్చేసేయండి. ఆ క్యాండిల్స్ పట్టుకున్న వాళ్ళంతా దయచేసి ముందుకు వచ్చేసేయండి. మానవహారంలో ఉన్న వాళ్ళందరూ జెండాలు పట్టుకోవాలి. మానవహారంలో ఉన్న వాళ్ళందరూ జాతీయ జెండా పాకిస్తాన్ ఈ ముందు
అమ్మ మీ అందరికీ
ఆత్మబంధువులారా, 3 రోజుల క్రితం
అదే మన జాతి సమైక్యత, అదే మన జాతి సార్వభౌమాధికారము. అందరూ చేతపడండి జాతీయ
అనుకుంటున్నాం. మీరు పలానా కులమా అని చెప్పి తీవ్రవాదులు, హిందువులైతే కాల్చి చంపారు. మీరు తెలుగువారా హిందీవారా అని చెప్పి మిమ్మల్ని ప్రజలు చంపి ఆ గ్రామంలో ఉన్నటువంటి కుక్కలను, కనీసం ఈ కోతులలో ఉన్న ఐక్యత హిందూ సమాజంలో ఉన్న అనుభవిస్తూ ఉన్నారు. ఒక మహానుభావుడు రాబర్ట్ వాద్రా చెబుతా విషయంలో క్లారిటీ ఉంది. మీరు హిందువులా కాదా? హిందూ
దుర్ఘటనలో తర్వాత ఆ ముష్కరులను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అమరులైన ప్రతి ఒక్కరికి కూడా పాకిస్తాన్ దిష్టి బొమ్మను దగ్ధం చేసిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా హైందవులు శ్రద్ధతో ఆలకించవలసిన.
వాయవస్తో దేవావస్తవిత.
అక్షరం పదమధ్యేతి షణ్ణో రవిష్ట భవంతు.
పొగ కూడా తగలకూడదు. దయవుంచి జెండాల పక్కన
ఏదైతే ఉందో, ఈ హిందూ స్థానం ఏదైతే ఉందో, విరుద్ధంగా నువ్వు కర్మ చదవకపోతే కాఫీలను కాల్చి చంపుతుంటే ఇది ఎక్కడికి దారి తీస్తుందో దయచేసి హిందూ బంధువులందరూ.
వందే మాతరం, భారత్ మాతాకి జై. ఇవాళ కడప నగరంలో హిందూ జేఏసీ యొక్క ఆధ్వర్యంలో అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకి వర్గాలకు అతీతంగా ఒక బ్రహ్మాండమైన ర్యాలీతో పాటు ఇక్కడికి వచ్చి ఈ యొక్క జరిగిన మారణకాండాన్ని గురించి తీవ్రంగా ఖండిస్తూ అందరూ ఏకమవుతూ ప్రతి ఒక్కరు కూడా ఇంత దుర్మార్గమైనటువంటి కని విని ఎరుగినటువంటి మత దురహంకారాన్ని ఖండిస్తూ అందరికీ కూడా తమ ఐకమత్యాన్ని తెలియజేస్తూ ఏకకంఠంతో దీన్ని ఖండించారు. దాంట్లో జనసేన పార్టీ తరఫున మా నాయకుడి యొక్క ఆదేశాల మేరకు మేము కూడా మానవహారంగా ఇక్కడ ఏర్పడ్డాం. తద్వారా మనమందరం కూడా ఈ సమాజానికి ఒక సందేశాన్ని ఇస్తున్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏ విధంగా మా నాయకుడు సనాతన ధర్మ పరిరక్షకుడుగా ఆయన సంకల్పం తీసుకొని ఆయన ముందుకెళ్తున్నారో ఆయన దారిలో మేము పయనిస్తూ ఇవాళ ఈ యొక్క జరిగిన కాశ్మీర్లోని పెహల్గాం గ్రామంలో జరిగినటువంటి ఈ మారణ కాండని తీవ్రంగా ఖండిస్తున్నాం. అమాయకులైన వాళ్ళని, అభం శుభం తెలియని వాళ్ళని పాశవికంగా చంపేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పిరికి పంద చర్య, ఇది మత దురహంకార పిరికి పంద చర్యగా అభివర్ణిస్తూ ఖండిస్తూ మేము దీని వెనకాల పాకిస్తాన్ ఖచ్చితంగా ఉందని అన్ని రకాలుగా అది రూఢి అయ్యింది. కాబట్టి ఈరోజు మనమంతా కూడా మన విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాలి. మన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు మన ప్రధానే కాదు, ఈరోజు ఒక యుగ పురుషుడిగా ప్రపంచమంతా కూడా వెన్నుల్లో ఆయన్ని పొగుడుతూ ఆయన యొక్క నాయకత్వాన్ని ఆకాంక్షిస్తోంది, ఆశిస్తోంది. అటువంటి నాయకుడికి అండగా ఉందాం. ఆయన ఏ చర్య తీసుకున్నా అన్ని మతాలు బాగుండాలని మనం ఎంతసేపు మంచిగా ఉంటుంటే మన మంచితనాన్ని వాళ్ళు చేతకాంతంగా తీసుకొని మన పరమత సహనాన్ని వాళ్ళు చేతకాంతనంగా తీసుకోవడాన్ని మనం వెంటనే ఇప్పటికైనా మేల్కొనాలి, జాగృతం కావాలి. ప్రతి హృదయం, ప్రతి హిందూ హృదయం జాగృతమై మనమంతా ఏకమై ఏకతాటిపైకి వచ్చి ఈ దేశానికి, దేశ భద్రతకి, దేశ సమగ్రతకి ఎవరు ఆటంకం కలిగించినా, విఘాతం కలిగించినా మనమంతా ఒకటిగా ఉంటూ వాళ్ళందరినీ కూడా ఏరి పారేయాలి. ఏ విధంగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారో ఇటువంటి తీవ్రవాదుల్ని, ఉగ్రవాదుల్ని ఏరి పారేయాలి, తుదకంట నశింపజేయాలి.
భూమి ఎంతవరకు ఉందో పోయి ఆ చివరికంట వాళ్ళని తరిమి తరిమి కొట్టి భూమిలో లేకుండా చేయాలని ఆయన ఏ విధంగా అన్నారో ఆయనకు అండగా ఉందాం. ఈరోజు మన భారతదేశం అంతా కూడా ఒక దేశభక్తితో, దేశ భద్రత కోసం ఒక పరమత సహనం అన్న మనం ఇక లాభం లేదు. మన మతం పైన దాడి చేస్తే ఎవరైతే కల్మా పేరుతో, చదువుని వారి పేరుతో చంపేస్తున్న వాళ్ళని, అలాగే ప్యాంట్లు ఇప్పది చూసి సుల్తీ చేశారా లేదా అని చూసి చంపుతున్న వాళ్ళని ఇక ఉపేక్షించే లాభం లేదు. మా నాయకుడు కూడా అదే అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఏమాత్రం ఉపేక్షించడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇదే దేవుడిచ్చిన అవకాశం. దేవుడు వాళ్ళ యొక్క దురహంకారానికి, వాళ్ళ యొక్క అహంకారానికి చర్మగీతం పాడడానికి అవకాశం ఈ విధంగా కలిగిందని మేము జనసేన పార్టీ భావిస్తోంది. మేమంతా కూడా రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఏకతాటిగా ఐకమత్యంగా నరేంద్ర మోడీ గారి ఎంబడ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో అడుగుజాడలతో ఉంటాం. పాకిస్తాన్ పైన ఏ చర్య తీసుకున్నా ఈరోజు ప్రపంచమంతా కూడా అన్ని దేశాలు కూడా మన నాయకత్వాన్ని, మోడీ గారి నాయకత్వాన్ని పైన విశ్వసిస్తున్నాయి, ఆయనకు అండగా ఉన్నాయి. ఇదే అవకాశంగా ఇప్పటికైనా ఈ యొక్క క్యాన్సర్ని, ఈ యొక్క చీడ పురుగుల్ని ఎవరైతే మతం పేరుతో ఈ భారతదేశాన్ని చీల్చాలని చూస్తున్నారో వాళ్ళని తరిమి తరిమి కొట్టి ఏరిపారేయాలని మేము అండగా ఉంటామని తెలియజేస్తూ, ఇక్కడ 7 రోడ్ సర్కిల్లో మానవహారంగా ఏర్పడి మేము ఇప్పుడంతా ఖచ్చితంగా మా నాయకుడు పిలుపు మేరకి ఈ 3 రోజుల సంతాప దినాలన్నీ కూడా ఈ రోజుతో ముగిస్తున్నాం. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే. ఈ యొక్క ఉద్యమంలో, ఈ యొక్క మహాయజ్ఞంలో మా పాత్ర ఎటువంటి పాత్ర ఇచ్చినా కూడా పనుండా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా పిలుపునిస్తున్నాం. మనమంతా ఒకటే అవుదాం, మా నరేంద్ర మోడీ గారికి అండగా ఉందాం, ఈ యొక్క ఉగ్రవాదులను ఏరిపారేద్దామని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై భారత్, భారత్ మాతాకి జై, జై జనసేన.